గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఉద్యోగాల ఖాళీలపై ఉన్నత స్థాయి కమిటీ ఒక తొలి సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. వివిధ శాఖల్లో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలు, సంస్థలు, యూనివర్సిటీ, స్థానిక సంస్థల్లో ఉద్యోగాల సంఖ్య, ఖాళీలు, ప్ర ప్రస్తుతం ఉన్న పలు ఉద్యోగాల యొక్క అవసరమా లేదా అన్న అంశాలపై సమీక్షించడానికి మాజీ సిఎస్ ఏ శాంతికుమారి అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి ఒక ఉన్నత స్థాయి కమిటీ మొదటి సమావేశం సోమవారంలో ఆన్లైన్లో జరిగిందండి. ఇది ఇందులో భాగంగా ప్రధానంగా పశుసంవర్ధక శాఖ, అటవీ, పర్యావరణ శాఖలో పోస్టుల గురించి చర్చించారు. ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఏదైతే పశుసంవర్ధక శాఖ, అటవీ, పర్యావరణ శాఖలు ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి పోస్టుల గురించి చర్చించారు. రెండు విభాగాల్లో మంజూరైన పోస్టులు, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీలు, ఉద్యోగాల వివరాలతో కూడిన సమాచారాన్ని రెండు రోజుల్లోగా పూర్తి స్థాయిలో ఆర్థిక శాఖ ఆయా విభాగాల కమిటీకి సమర్పించాలనేసి ఆదేశించారు. వచ్చే వారం వచ్చే వారంలో ఈ రెండు ప్రభుత్వ శాఖలపై సమీక్ష తర్వాత ఆ పోస్టులు అవసరమా లేదా అన్న అంశంపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని శాఖలపై సమీక్షించాలని ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. మరి మాజీ సిఎస్ శాంతికుమారి, వేతన సవరణ కమిషన్ చైర్మన్ శివశంకర్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి రఘునందన్ సభ్యులతో ఉన్నారు. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఒక ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసిందో ఆ కమిటీ ఇప్పుడు ప్రజెంట్గా పశుసంవర్ధక శాఖ మరియు పర్యావరణ అటవీ శాఖలపై సమీక్షించడం జరిగింది. సో మొత్తానికైతే దీనిపై ఉన్న ఖాళీలను కూడా గుర్తించే ప్రయత్నంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ శాఖల నుంచి ఎక్కువగా మరి అటు అటవీ శాఖలు అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయినా సరే, అటు రేంజ్ ఆఫీసర్ అయినా సరే ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది. గతంలోనే టూ థౌజండ్ ఎయిటీన్ అప్పుడు మరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అయినా సరే, బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేశాయి. మరి ఇప్పటి నుంచి మరి నోటిఫికేషన్ లేనందున మరి దీంట్లో భారీ సంఖ్యలో ఉద్యోగాలు ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతున్నటువంటి సమాచారం ఇక్కడ కనబడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా పశుసంవర్ధక శాఖలో మరి రీసెంట్గా మనకు ఏదైతే పశువుల డాక్టర్కి సంబంధించినటువంటి నియామకాలైనా సరే, నెక్స్ట్ ఇంకా డైరీ సంబంధించినటువంటి విషయాలైనా సరే, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఖాళీలను గుర్తించి మరి ఈ యొక్క నియామకాలను త్వరితంగా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రెండు శాఖల నుంచి ఖాళీలను సత్వరంగా స్వీకరించి ఆర్థిక శాఖ ఇచ్చినట్లయితే ఆర్థిక శాఖ ఆమోదించి ఈ యొక్క శాఖల నుంచి కూడా ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ రెండు శాఖల్లో మరి లైన్ క్లియర్ అయ్యేటటువంటి సూచనలు అయితే ఇక్కడ కనబడడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ప్రధానంగా మేజర్ ఫ్యాక్ట్ ఇక్కడ రెవెన్యూ శాఖ నుంచి చూడాలనేసి ఇక చూస్తున్నారు. రెవెన్యూ శాఖలో దాదాపుగా చాలా ఖాళీలు ఉండే అవకాశం ఏర్పడుతుంది. గ్రూప్ వన్, గ్రూప్ టూ, మిగతా గ్రూప్ గ్రూప్ త్రీ, ఫోర్ లాంటి పోస్టులు మరి ఎక్కువ సంఖ్యలో ఉండే అవకాశం ఉన్నది కాబట్టి అక్కడ నుంచి చూసే ఉద్దేశం. నెక్స్ట్ ప్రధానంగా నెక్స్ట్ విద్యాశాఖ నుంచి కూడా మరి టీచర్ల జాబ్ సంబంధించినటువంటి నియామకాలైనా సరే, సో అటు మరి స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటి సంబంధించినటువంటి అండ్ మిగతా హెడ్ మాస్టర్లకు సంబంధించినటువంటి, డిఈఓలకు సంబంధించినటువంటి ఇలాంటి ముఖ్యమైన జాబ్స్ ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ విద్యాశాఖపై తర్వాత నెక్స్ట్ ఇంకొకటి మనకు అగ్నిమాపక శాఖ నుంచి, నెక్స్ట్ ఇంకా పోలీస్ శాఖ నుంచి, ఇలాంటి హోంశాఖ వీళ్ళన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం చూసింది. కాబట్టి ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను గంచి కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే ఈ డిసెంబర్ కల్లా ఎగ్జామ్స్ కూడా డిసెంబర్ ఆర్ జనవరిలో కూడా ఎగ్జామ్స్ నిర్వహించే ప్రయత్నంలో ఉన్నారు. మరి సెప్టెంబర్లో వచ్చినట్లయితే సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలల వ్యవధిలోనే మరి త్వరితగతంగా ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.